మహారాజా, ఈరోజు విజయనగర రాజ్య చరిత్రలో ఒక ముఖ్యమైన రోజు. ఈరోజు మొదటిసారి ఇలా జరుగుతుంది. మహారాజు కృష్ణదేవరాయల వారి న్యాయదక్షతని కొందరు సందేహించారు. అందుకే మహారాజు గారికి ఇది తెలియజేస్తున్నాం. రామకృష్ణ పండితుల వారిచ్చిన సలహాల మీద ప్రజలకు నమ్మకం తగ్గిపోయింది. ఈరోజు సభలో కుటుంబ న్యాయాలయం ఏర్పాటు చేయడం జరిగింది. రామకృష్ణ పండితులు మరియు కల్లూరు దినకర్ గారి ఎదుట విచారణ చేయడం జరుగుతుంది. వాటి గురించి ఇద్దరూ తమ తమ సలహాలు ఇస్తారు. దాని తర్వాత స్వయంగా మహారాజు గారే నిర్ణయం తీసుకుంటారు, ఎవరి సలహా న్యాయపరంగా ఉందో. చివరికి ఎవరి సలహాలు ఎక్కువగా న్యాయపరంగా ఉంటాయో వారిని విజేతగా ప్రకటించడం జరుగుతుంది.
మంచిది,
మహారాజా, ఇక రామకృష్ణ పండితుల వారిని, కల్లూరు దినకర్ గారిని పిలిపించడానికి అనుమతి కోరుతున్నాను.
అనుమతిస్తున్నాము మంత్రిగారు.
రామకృష్ణ పండితులు గారు మరియు వారి ప్రత్యర్థి కల్లూరు దినకర్ గారిని సభకి రావాల్సిందిగా కోరుతున్నాము.
గురుగారు, ఈ రోజు మీకు ఎంతగానో సంతోషించే అవకాశం దక్కబోతోంది. నిండు సభలో మహారాజు గారి ముందు రామకృష్ణ పండితుడి గౌరవం పటాపంచలు కాబోతోంది.
పరువు మొత్తం పోబోతుంది గురువుగారు.
మహారాజా, మొదటి సమస్యని మీ ముందుకు తీసుకురావడానికి అనుమతి కోరుతున్నాం.
అనుమతిస్తున్నాము మంత్రిగారు.
ఉషాదేవి మరియు చిన్నస్వామిరెడ్డి సభకి హాజరు కావాలి.
మహారాజా, ఉషాదేవి గారి కథనం ప్రకారం చిన్నస్వామిరెడ్డి గారు వీరిని మోసం చేసి వివాహం చేసుకున్నారు.
ఏ విధమైన మోసం? స్పష్టంగా వివరించండి ఉషాదేవి.
మహారాజా, వివాహం అయిన తర్వాతే నాకు తెలిసింది నా భర్తకి బట్టతల ఉందని. వారి తల మీద జుట్టు లేదు. వివాహంలో ఆయన తల మీద తలపాగా పెట్టుకుని వచ్చారు. అందుకే ఎవ్వరికీ ఈ నిజం తెలియలేదు వీరికి బట్టతల ఉంది అని. మహారాజా, ఈ బట్టతల ఉన్న మనిషిని నా భర్తగా స్వీకరించలేను.
అరే మణి, ఈ సమస్య అయితే దేవతలను పూజించే మన గురుమాత కూడా ఉంటుంది.
వరుణమాల మమ్మల్ని తన ఈ స్వామిని భగవంతుళ్లా కొలుస్తూ ఉంటుంది. ఇక భగవంతుని తల మీద జుట్టు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, తేడా ఉంటుంది.
కల్లూరి దినకర్ గారు, చెప్పండి, ఈ విషయంలో తమరు ఏం సలహా ఇస్తారు?
భర్త భార్యని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. తల మీద తలపాగా పెట్టుకుని నిజాన్ని దాచాడతను. అందరినీ భ్రమలో ఉంచాడు. కాబట్టి ఆ భార్యకి తనని వదిలేసే అధికారం ఉంటుంది.
మహారాజా కల్లూరి గారు చెప్పింది అక్షర సత్యం. ఎవరినైనా మోసం చెయ్యటం హత్య చెయ్యడం కంటే కూడా క్షమించరాని నేరం.
ఏమిటి గురువు గారు, మీరు కూడా ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నది ఇదే కదా, దాని దాని సంగతి ఏమిటి?
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పండి, ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు?
మహారాజా, ఒకవేళ అందరూ ఇలానే గనక ఆలోచిస్తే ఈ రాజ్యంలోని పండితులందరూ అవివాహితులుగానే మిగిలిపోతారు. ఏ స్త్రీ వారిని వివాహమే చేసుకోదు. మహారాజా, తల మీద ఏముందో అది ముఖ్యం కాదు మనకు, తల లోపల ఏముందనేది చాలా ముఖ్యం.
ధని, వారు చెప్పిన దాని ప్రకారం మన గురువుగారికి అసలు వివాహమే జరిగి ఉండకూడదు కదా.
అవును ఖచ్చితంగా, ఎందుకంటే ఈ మూర్ఖుడు తల లోపల ఏమీ లేదు, బయట ఏమీ లేదు.
పైగా మనిషి తత్వాన్ని తన పనులు, తన ఆలోచనల బట్టి నిర్ధారించాలి. బాహ్య సౌందర్యం మనిషి అలవాట్లు, అతని స్వభావం కంటే కూడా ముఖ్యమైనవా చెప్పండి? మహారాజా, ఒకవేళ సౌందర్యమే ముఖ్యమైతే అప్పుడు మీ వంటి అందమైన వారికి, సంస్కారవంతులకి, అద్భుత వర్చస్సు కలవారికి తప్ప సాధారణ వ్యక్తికి వివాహం జరగడం అనేది సాధ్యమే కాదు. మరొకటి కూడా నిజం కాదు మహారాజా, బట్టతల ఉన్న వ్యక్తి భార్య సంతోషంగా ఉండదనేం కాదు. నేనిది నిరూపించగలను కూడా. మన మహామంత్రి తిమ్మరుసు గారు, గురుదేవులు తాతాచార్యుల వారినే చూడండి, వారి భార్యలు వారితో సంతోషంగా లేరా చెప్పండి?
ఇది నిజమే మహారాజా.
ఏమిటి నిజమే? మన భార్యలు సంతోషంగా లేరనా?
నా భార్య సంతోషంగా ఉంది.
నా భార్య కూడా. మహారాజా, నేను నా భార్య హృదయంలో కొలువై ఉన్నాను.
గురుదేవా, భార్య తన భర్త హృదయంలో కొలువుంటే అప్పుడు భార్య ఎప్పుడూ సంతోషంగా ఉన్నట్టు.
మేము చెప్పింది కూడా అదే కదా. మేము సౌదామి సౌభాగ్యమే అని చెప్తున్నాం.
సో
నా భార్య వరుణమాల నా హృదయంలో కొలువై ఉంటుంది.
మహారాజా రామకృష్ణ పండితులు అందర్నీ అసలు విషయం నుంచి పక్కద్రోవ పట్టిస్తున్నారు. అసలు విషయం ఏంటంటే, చిన్నస్వామి తన భార్యని భ్రమలో పెట్టి తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడా లేదా అనేది, వారికి బట్టతల ఉందనే నిజాన్ని దాచారా లేదా అనేది. వారు నిజం ఎందుకు చెప్పలేదు? ఈ వివాహానికి పునాదులు అబద్ధం మీద ఆధారపడి ఉన్నప్పుడు ఆ వివాహం చెల్లుబాటవదు.
మహారాజా, భార్య పట్ల ప్రేమ, మంచి ఆలోచనలతో భర్త వ్యక్తిత్వాన్ని నిర్ధారించాలి, అతని బాహ్య సౌందర్యంతో కాదు. మహారాజా, నా అభిప్రాయం ప్రకారం వివాహాన్ని రద్దు చేయటం కంటే ఈ వివాహానికి మరొక అవకాశం ఇవ్వడం మంచిది. అప్పుడే భార్య భర్త వాస్తవిక సౌందర్యాన్ని గుర్తించగలుగుతుంది.
మీ ఇద్దరు చెప్పిన దానిలో మాకు నిజం కనిపిస్తోంది. మీ ఇద్దరి సలహాలకి మేమెంతో ప్రభావితమయ్యాం. వివాహం అనేది మనందరి జీవితాలలో చాలా ముఖ్యమైన ఘట్టం. దాన్ని ఈ విధంగా ఇంత సులువుగా రద్దు చేయడం అనేది సబబు కాదు. చూడండి, మేము మీ ఇద్దరిని బలవంతం చేయలేము, మీ వైవాహిక జీవితాన్ని కొనసాగించమని చెప్పలేము. ఎందుకంటే ఇది మీ ఇద్దరి వ్యక్తిగత విషయం. కానీ మేము మీకు ఒక సలహా అయితే ఖచ్చితంగా ఇవ్వగలం. ఈ వివాహానికి ఒక అవకాశం అయితే ఖచ్చితంగా ఇచ్చి తీరాలనిపిస్తుంది. మీరు మీ కుటుంబంతో పాటు, మీ కుటుంబంలోని పెద్దవాళ్లతో పాటు కొంత సమయం గడపండి. ఆ తర్వాత చూడండి, బహుశా మీరు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవచ్చు, ఒకరిని ఒకరు ప్రేమించుకోవచ్చు. ఆ తర్వాత కూడా మిమ్మల్ని మోసం చేశారు అని మీకు అనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా మీకు న్యాయం దక్కుతుంది దేవి. ఈ విషయం ఇక్కడితో సమాప్తమవుతుంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మంత్రిగారు, ఈ విషయంగా కల్లూరు దినకర్ గారికి మరియు రామకృష్ణ పండితుల గారికి ఇద్దరికీ ఒక్కొక్క అంకె వేసి తీరాలి.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా. ఇక రెండవ సమస్య మహారాజా, దేవి వరుణమాల గారిని సభకి పిలిపించండి.
వరుణమాల? విజయనగరంలో ఇంకా ఏ వరుణమాలుంది? మా వరుణమాలయ్యే ప్రసక్తే లేదు.
దేవి వరుణమాల సభకి హాజరు కావాల్సిందిగా కోరుతున్నామహో.
చూడండి గురువుగారు, చివరికి మా గురుమాతకి బుద్ధి వచ్చేసినట్టుంది.
మీరు గురుమాతని ఖచ్చితంగా ఏదో మోసం చేసే ఉంటారు, అందుకే ఇక్కడికొచ్చారు.
గురువుగారు, ఇక మీ గౌరవం మంట కలిసిపోతుంది. మీ పరువు మొత్తం తీసేస్తారో చూడండి.
ఆపండ్రా.
ప్రణామాలు స్వామి.
సరే సరే.
ఇది తీసుకోండి.
ఇదేమిటి?
కత్తి స్వామి.
కత్తి మాకు కూడా కనిపిస్తోంది, కానీ ఏం చేయాలి?
మీరు దీంతో మమ్మల్ని వధించేయండి స్వామి.
మేం ఈరోజు ఈ నిండు సభలో ఏదైతే చేయబోతున్నామో దాని తర్వాత మా జీవితానికి అర్థమే ఉండదు.
మేమెందుకు నిన్ను వధించాలి? మేము నిన్నెందుకు వధించాలనుకుంటాం?
మీరు నా మీద దయ చూపించకండి, నన్ను వధించేయండి.
గురుమాత, ముందు మీరు శాంతించండి. మీరు నాకు చెప్పండి, మీకు కలిగిన నష్టమేమిటి? మీరు గురుదేవులని ఇంత వింత కోరిక ఎందుకు కోరుతున్నారు?
మహారాజా, శివరాత్రి పర్వదినాన మేము మా స్వామికి పాలతో అభిషేకం చేయాలి అనుకుంటున్నాము. సమస్త జన సమూహం సమక్షంలో అప్పుడే అందరూ మా మహా అభిషేకాన్ని చూడగలుగుతారు, స్వామివారి ఆశీర్వాదం పొందగలుగుతారు.
అవును,
కాని వీరేమో నాకు అనుమతి ఇవ్వడం లేదు.
మహారాజా, మేము ఇటువంటి అనుమతి ఎలా ఇవ్వగలం? ప్రజలందరి సమక్షంలో, అది కూడా అల్ప వస్త్రాలలో బయటికి రావడం లేదు లేదు లేదు, సబబు కాదు, సబబు కాదు.
మహారాజా, నేను మా స్వామిని ఎప్పటినుంచో అడిగి అడిగి అలసిపోయాను. కాని వీరేమో అస్సలు ఒప్పుకోవడం లేదు. ఇక మీరే నాకు సహాయం చేయాలి.
తప్పకుండా తప్పకుండా గురుమాత. కల్లూరు దినకర్ గారు, గురుమాత కోరిన ఈ కోరిక గురించి మీరు ఏం సలహా ఇస్తారు?
ఏమిటి మహారాజా సభలో ఈ విధమైన హాస్యాలాడుతున్నారు? అభిషేకం కేవలం పరమేశ్వరుడికి, శివలింగానికి మాత్రమే చేయాలి. మనిషికి అభిషేకం అంటే అది భగవంతుడికి అవమానం. ఇది అసంభవం.
రామకృష్ణ పండితులు గారు, మరి మీకు కూడా ఇది అసంభవంలాగానే అనిపిస్తుందా?
లేదు మహారాజా, మనందరికీ గురుమాత యొక్క ఈ మనోభావాల గురించి బాగా తెలుసు. వారు గురుదేవులనే భగవంతుడిగా భావిస్తున్నారని కూడా తెలుసు. వారి శిరస్సు నుంచి మొదలుకొని వారి కాలి పాదుకల దాకా వీరిని శివలింగంగానే చూస్తుంటారు. తమని తాము పార్వతీదేవి రూపంగా భావిస్తుంటారు. మరి వారు తమ స్వామికి అభిషేకం చెయ్యాలనుకుంటే ఇందులో భగవంతుణ్ణి అవమానించిందేముందో చెప్పండి? నా అభిప్రాయం ప్రకారం వీరికి ఖచ్చితంగా అనుమతి దక్కి తీరాలి.
మహారాజా, మాకు ఇటువంటి కోరికలేమీ లేవు. అది కూడా అందరి సమక్షంలో, అది కూడా సార్వజనికంగా, అది కూడా అల్ప వస్త్రాలలో. లేదు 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 లేదు.
ముసలోడి వస్త్రాపహరణ జరగనివ్వు. ఇంత భయంకర దృశ్యాన్ని చూడడానికి ఖచ్చితంగా ప్రజలెవరూ రారు.
అవును, ఎవరూ లేరు.
మనిషికి అభిషేకం ఘోరమైన పాపము.
నేను ఒప్పుకుంటాను, మనిషికి అభిషేకం చేయకూడదు. సరే, అయితే ఈ సమస్యకి నా దగ్గర మరొక ఉపాయం కూడా ఉంది. అన్నిటికంటే ముందు ఒక తగిన స్థానాన్ని ఎంచుకోవాలి. అక్కడ గురువుగారిని కూర్చోబెట్టి వారి ఎదుట ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. గురుమాత ఆ శివలింగాన్ని భగవంతుడి వంటి తన భర్తకి ప్రతిరూపంగా భావించి ఆ శివలింగాన్నైతే అభిషేకించొచ్చు కదా. అభిషేకం తరువాత కొన్ని నీటి బిందువులు గురుదేవుల మీద కూడా చల్లటం జరుగుతుంది. ఈ విధంగా గురుమాత కోరిక తీరినట్టు అవుతుంది. అలాగే భగవంతుణ్ణి అవమానించడం అనే ప్రశ్నే తొలగిపోతుంది.
మహారాజా, ఇలా అయితే సాధ్యమే కదా.
ఇక అభిషేకం చేసే చోటు విషయానికొస్తే అది ఏదైనా గుడిలో జరిగితేనే బాగుంటుంది. చెప్పండి గురుమాత, ఏ ఆలయం అయితే మీకు సౌకర్యంగా ఉంటుంది?
నా వరకు నా స్వామి ఎక్కడ నివసిస్తూ ఉంటారో అదే నాకు ఆలయంతో సమానం.
అంటే మీ ఇల్లు అన్నమాట.
అవునండి.
అయితే మహారాజా, ఇక నిశ్చయమైనట్టే ఈ అభిషేకం గురుదేవుల వారి ఇంట్లోనే జరుగుతుంది.
మంచిది, మీ సలహా మాకు సమ్మతమే కానివ్వండి.
అద్భుతం, అద్భుతం. అయితే పరిష్కారం అయిపోయింది. గురుమాతకి సంతోషం, పైగా గురుదేవులు కూడా సమ్మతించారు. మంత్రిగారు,
కాబట్టి ఈ విధంగా రామకృష్ణ పండితుల వారికి రెండు అంకెలు, ఇక కల్లూరు దినకర్ గారికి ఒక అంకె.
రామకృష్ణ, అంత తేలిగ్గా నేను నిన్ను విజేతని కానివ్వను.
ఇలారా,
ఏమిటి స్వామి?
ఈ సమస్యని సభకి తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది?
నన్ను క్షమించండి స్వామి, నా మనోభావాల ప్రభావం చాలా ఎక్కువైపోయింది.
గురుదేవా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడప్పుడు ఇలా అవుతుంటుంది.
ఆ మీ కుటుంబంలో వాళ్ళు కూడా ఇదే విధంగా మీ కుటుంబ సభ్యుల్ని తీసుకుని సభకొస్తే అప్పుడు మీ సలహా ఇవ్వండి రామకృష్ణ పండితులు గారు.
శారదాదేవి ఇంకా రామకృష్ణ పండితులు గారి అమ్మగారు సభకి వేంచేయుచున్నారహో.
అదిగోండి, నా మనసులో కోరిక కూడా నెరవేరింది.
వెళ్ళండి వెళ్ళండి, మీరు కూడా మా స్వామి దర్శనం చేసుకోండి.
అయ్యో భగవంతుడా,
ఇదిగో రామా, ఇప్పుడు చూసుకో, అందరికీ గొప్ప సలహాలు ఇస్తున్నావు కదా, ఇప్పుడు చెప్పు చూద్దాం.
నోర్మయ్, నాకు అసలేమీ అర్థం కావడం లేదు. వీళ్ళిద్దరూ అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
ఈరోజు కుటుంబ న్యాయాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో చాలా బాగా తెలిసొచ్చింది రామకృష్ణ పండితులు గారు. చూస్తుంటే విజయనగర రాజ్యంలోని భార్యలందరికీ ఈరోజు తమ భర్తలకు విరుద్ధంగా ఆరోపణలు చేయడానికి అవకాశం దొరికినట్టుంది ఈ కుటుంబ న్యాయాలయంలో.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు, ప్రణామాలమ్మా. మీ ఇద్దరికీ మా సభకి హృదయపూర్వక స్వాగతం.
మీరిద్దరూ ఇక్కడికి ఏ ఉద్దేశంతో వచ్చారు? ఇంట్లో నన్ను ఏడిపించడానికి దొరికే అవకాశాలు చాలట్లేదా?
మహారాజా, ఇక్కడ న్యాయం జరుగుతుందని మీ దగ్గరికి వచ్చాం, న్యాయం చేయండి.
పరిస్థితులంత సానుకూలంగా ఉన్నట్టు అనిపించడం లేదు రామా. ఖచ్చితంగా నీ జీవితానికి ఏదో ముప్పైతే రాబోతుంది. నీకు దుర్గతి పట్టడం నిశ్చయమే.
మీరు చెప్పండి, మీ యొక్క సమస్య ఏమిటి, ఇబ్బంది ఏమిటి? మేము ఖచ్చితంగా అందుకు పరిష్కారం చెప్తాం.
ఇప్పుడు చెప్పండి, నేను అత్తయ్య ఉండగా మీరెవరిని కాపాడతారు?
<laughs> శారదాదేవి గారు, మేం మీ ఇద్దరినీ కాపాడతాము. కానీ ముందు ఒక విషయం చెప్పండి, మిమ్మల్ని ఎవరి నుంచి కాపాడాలి?
లేదు లేదు మహారాజా, మేం మిమ్మల్ని కాదు, మీ ఎదురుగా నిలబడ్డ వీరిని అడుగుతున్నాను. చెప్పండి, మా ఇద్దరిలో మీరెవరిని కాపాడతారు? సమాధానం చెప్పండి.
శారదాదేవి, మేము మీ ప్రశ్నను అర్థం చేసుకోవడంలో విఫలమయ్యాము. దయచేసి స్పష్టంగా చెప్పండి, మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకవేళ నేను అత్తయ్య ఇద్దరం నీళ్ళల్లో పడి మునిగిపోతున్నట్లయితే ముందు ఈయన ఎవరి ప్రాణాలు కాపాడతారు? సమాధానం చెప్పండి, మీరెవరిని కాపాడతారు?
ఇదసలు ఇదసలు సమస్యే కాదు మహారాజా. ఎందుకు పనికిరాని ప్రశ్న అడుగుతుంది?
పనికిరాని ప్రశ్న మహారాజా, ఈయన దీన్ని ఎందుకు పనికిరాని ప్రశ్న అంటున్నారు? ఇదేం అర్థం లేని ప్రశ్న కాదు. మా నివాసంలో నేను ఆయన్ని ఇదే ప్రశ్న అడిగితే అప్పుడు ఈయన నాతో అమ్మని కాపాడతారని చెప్పారు. అంటే ఈయన నన్ను చెరువులో మునిగి చావమని వదిలేస్తారన్నమాట. మహారాజా, ఇదేం పనికిరాని ప్రశ్న కాదు. ఇది ఒక భర్తకి తన భార్య మీద ఉన్న ప్రేమకు సంబంధించిన ప్రశ్న, ఒక భార్య ప్రాణాలకి సంబంధించిన విషయం, తన ఉనికికి సంబంధించిన ప్రశ్న.
శాంతించండి గురుదేవా, గురుదేవా శాంతించండి.
అలాగే మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఈ అత్యంత గంభీరమైన విషయం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాటలు మాటలు బయటికి రానివ్వండి, మాటలు.
మహారాజా, నేను గనక మాటల్లోకి దిగితే, లేదు లేదు, నేను గనక నీళ్ళలోకి దిగితే నేనే స్వయంగా మునిగిపోతాను. నాతో పాటు అమ్మ కూడా మునిగిపోతుంది.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మాకు ఏమీ అర్థం కావడం లేదు.
మహారాజా, ఇక్కడ నిలబడ్డ శారదాదేవి గారు ఉన్నారు కదా, వీరే మమ్మల్ని కాపాడాల్సి ఉంటుంది. ఎందుకంటే నాకు ఈత కొట్టడం అస్సలు రాదు, మా అమ్మకి కూడా ఈత కొట్టడం రాదు. మహారాజా, ఇదసలు సమస్య కానే కాదు. దయచేసి మీరు వీళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఆదేశించండి మహారాజా.
మహారాజా, ఇక్కడ ప్రశ్న ఎవరికి ఈత వచ్చు ఎవరికి రాదు అని కాదు. అసలు ప్రశ్న ఏమిటంటే ఈయన ఎవరిని కాపాడతారు అని.
గురుదేవా, గురుదేవా, అందరూ శాంతించండి.
అలాగే మహారాజా.
మీ యొక్క ప్రశ్న అద్భుతంగా ఉంది, అంటే ఎంతో చక్కటి ప్రశ్న. కానీ ఈ ప్రశ్నకి సమాధానం దొరకాలంటే దానికి ముందు రామకృష్ణ పండితులు గారు ఈతని అభ్యాసం చేయాలి. వారు ఈదడం నేర్చుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత రామకృష్ణ పండితులు గారు మీ ఇద్దరిని తీసుకుని చెరువులోకి దూకాల్సి ఉంటుంది. అప్పుడు గాని మీరు అడిగిన సరైన ప్రశ్నకి సరైన సమాధానం దొరకదు. అవునా కాదా?
అలాగే మహారాజా.
రామకృష్ణ పండితులు గారు.
మహారాజా.
మహారాజా కాదు, మీరిక్కడికి రండి, మా దగ్గరికి.
ఆజ్ఞ మహారాజా. చెప్పండి మహారాజా.
మేము చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి.
అలాగే.
భవిష్యత్తులో మీరు గనక ఈదడం నేర్చుకుంటే మాకంటే చెడ్డవారు ఇంకెవరు ఉండరు రామకృష్ణ పండితులు.
ఊపిరి తీసుకోవడం అయినా మర్చిపోతాను మహారాజా, కానీ ఈదటం మాత్రం ఎప్పటికీ నేర్చుకోను.
అద్భుతం, అద్భుతం. ఇక మీరు వెళ్ళండి. వెంటనే మీరు వెళ్ళి మా ఆదేశాన్ని పాటించండి.
అలాగే మహారాజా, ధన్యవాదాలు. మీరిద్దరూ ఇంటికి పదండి, నేను మీ ఇద్దరితో ఇంటికి వచ్చి మాట్లాడతాను.
మహారాజా, ఈ విషయంలో మా సలహా ఏమిటి అంటే,
కలువా నువ్వా? అరే ఇతను అతనేనండి, మా ఇంటి వెనక ఉండేవాడు కదా. చిన్నప్పుడు నేను ఇతన్ని ఎంతలా కొట్టేదాన్నో తెలుసా? అరే ఊరంతా పరిగెత్తించి పరిగెత్తించి కర్రతో కొట్టాను. అలా కొడుతున్నప్పుడు ఇతని పంచ కూడా ఊడిపోయింది. మూర్ఖపు తండ్రి, మూర్ఖపు కొడుకు. చిన్నప్పుడు ఇతనికి కంగారుగా అనిపించినప్పుడు ఇతని కళ్ళు ఇలానే కొట్టుకునేవి.
అయ్యో శారదా!
అయ్యో అత్తయ్య, మీరు కూడా గుర్తుపట్టలేదా? ఇతను కలువా. అత్తయ్య కూడా గుర్తుపట్టేశారు. అరే ఇతను స్వామినాథుడి కొడుకు కలువనే.
అయ్యో అవునమ్మా, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. అరే నువ్వు సరే, మీ ఇద్దరు మీ ఇద్దరు ఇక్కడేం చేస్తున్నారు? వెళ్ళండి.
అత్తయ్య కూడా నమస్కారం చేస్తున్నారు.
క్షమించండి మహారాజా, వీళ్ళిద్దరికీ రాజసభ మర్యాద గురించి ఏమీ తెలియదు, అందుకే ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. ఇక మీరు నేను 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 చెప్పేదానికి అర్థం ఏంటంటే మహారాజా, ఇక మనం తర్వాత విచారణ మొదలు పెట్టొచ్చు.
అలాగే, ధన్యవాదాలు రామకృష్ణ పండితులు గారు. మంత్రి గారు.
మీనమ్మ నాయుడు మరియు వారి కుటుంబం మొత్తాన్ని ప్రవేశపెట్టండి. మహారాజా, ఈవిడ మీనమ్మ నాయుడు. వీరి కథనం ప్రకారం బుజ్జి వారి కుమారుడు అంటున్నారు. ఈనాటికి ఏడు సంవత్సరాలకు ముందు ఈవిడ అతనికి జన్మనిచ్చారు. అప్పుడు ఆవిడికి వివాహం కాలేదు కాబట్టి ఆవిడ భయంతో తన కుమారుణ్ణి విడిచిపెట్టాల్సి వచ్చింది. అతన్ని ఆలయ మెట్ల దగ్గర విడిచిపెట్టాల్సి వచ్చింది. ఆలయం నుంచి ఈ పేద దంపతులు శశికాంత్ మరియు భార్గవి అతన్ని భగవంతుడి ఆశీర్వాదంగా భావించి తమ ఒడికి చేర్చుకున్నారు. ఇప్పుడు ఈవిడికి వివాహం జరిగింది కాబట్టి తన కొడుకుని తిరిగి మళ్ళీ దక్కించుకోవాలని కోరుకుంటున్నారు.
ఈ సమస్యని పరిష్కరించే విషయంగానే నిన్ను ఈ సభ నుంచి బయటికి పంపించేస్తాను రామకృష్ణ.